ప్రకాశం జిల్లా పొదిలి పట్టణంలోని ప్రముఖ వాస్తు జ్యోతిష్య పండితుడు నూతక్కి శివకృష్ణమాచార్యులను పొదిలి విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఇటీవల బెంగళూరు శుక్రాచార్య యూనివర్సిటీ జ్యోతిష్య శిరోమణి బిరుదుతో సత్కరించిన సందర్భంగా విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో కృష్ణమాచార్యను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా శివకృష్ణమాచార్య మాట్లాడుతూ జ్యోతిష్యం, వాస్తు శాస్త్రాలపై పలు దశలపై పరిశోధన చేయడం జరిగిందని, ప్రతిభను గుర్తించి బిరుదుతో సత్కరించడం చాలా సంతోషంగా ఉందని ఆయన తెలిపారు. కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు సామంతపూడి నాగేశ్వరరావు, వినుకొండ శ్యామల, మల్లికార్జున్, నూతక్కి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మన పొదిలి పట్టణంలో శ్రీ గోవిందమాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి శ్రీ గాయత్రి విశ్వకర్మ దేవాలయంలో ఈ రోజున మన విశ్వబ్రాహ్మణ సోదర సోదరీమణులందరూ కలిసి నాకు ఈ చిరు సత్కారం ఏర్పాటు చేయడం ఎంతో ఆనందదాయకంగా ఉన్నది. ఈ యొక్క సత్కారం అంతా కూడా నేను చీరాల పట్టణమున ఎంఏ ఆస్ట్రాలజీ చేసి ఉన్నాను. బెంగళూరు శుక్రాచార్య యూనివర్సిటీ వారు ఎంఏ పట్టాని నాకు అందించి ఉన్నారు. ఈ సందర్భంగా జ్యోతిష్య శిరోమణి అనేటువంటి బిరుదు కూడా నాకు ప్రదానం చేయడం జరిగినది. ఈ జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవాళికి ఎంతో ఉపయుక్తంగా ఉన్నది. అయితే ఈ జ్యోతిష్య శాస్త్రంలో ఒక 5 అంశాలుగా కూడా తెలియజేయడం జరుగుతున్నది. మొట్టమొదటిది సంకల్ప బలం, రెండవది జాతక ఫలితం, మూడవది ప్రారబ్ధ కర్మలు, నాలుగవది స్థాన ఫలితం, ఐదవది ప్రధానమైనటువంటిది దైవబలం. ఈ 5 అంశాల మీద నాకు ఈ జ్యోతిష శాస్త్రంలో ఎంఏ పట్టా తీసుకోవడం జరిగినది. గర్వకారణంగా ఉన్నది. అదేవిధంగా మన విశ్వబ్రాహ్మణ జాతికి నేను ఒక ఆణిముత్యంగా కూడా తెలియజేస్తూ ఉన్నాను. మనందరికీ కూడా, విశ్వబ్రాహ్మణులందరికీ కూడా నేను చాలా అందుబాటులో దగ్గరగా ఉంటానని ఈ సభాముఖంగా కూడా తెలియ.